అందరికీ నమస్కారం. ఈరోజు మనం సింహరాశిలో పుట్టిన వాళ్లకు ఇప్పుడు జరిగిన శని వక్రస్థితి ఫలితం ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం. శనీశ్వరుడు మీకు సప్తమ స్థానంలో ఉన్నాడు. సప్తమ స్థానంలోనే ఇప్పుడు మీకు వక్రించినాడు. అంటే ఇక్కడ వక్రించడం అంటే శనిదేవుడు ఎక్కడికి గోచరించడు, ఏ స్థానంలో అయితే ఉన్నాడో ఆ స్థానంలోనే వక్రిస్తాడు. ఇది ప్రతి ఒక్క సంవత్సరం జరుగుతుంది. అలా ఈ సంవత్సరం మనకు జూన్ ఇరవై తొమ్మిది రోజు శని వక్రించినాడు. ఆయన యొక్క వక్రకాల నివర్తి అనేది నవంబర్ పదహైదవ రోజు జరుగుతుంది. అంటే ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్ అన్నమాట. ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్ అనేది మీకు చాలా వరకు యోగదాయకంగా ఉంటుంది. ఒక మంచి సమయం, బెస్ట్ టైం అని చెప్పొచ్చు. ఎందుకంటే మీకు మీ జాతకంలో ఏ గ్రహాలు కూడా మంచి ఫేవరబుల్ ప్లేస్లో అయితే లేదు. గురుగ్రహము దశమంలో ఉండటం, ప్రొఫెషనల్ లైఫ్లో కొన్ని ఇబ్బందులు అలాంటివి ఉంటాయి. అలానే రాహుగ్రహం అష్టమంలో, ద్వితీయంలో కేతువు ఇలా ఉండటం వల్ల కొన్ని ఇబ్బందులు, ఆర్థికంగా ఫ్యామిలీ లైఫ్లో ఇబ్బందులు ఇలాంటివి ఎక్కువగా మీరు ఫేస్ చేసే సమయంలో శనీశ్వరుడు సప్తమంలో వక్రించడం అనేది చాలా వరకు మీకు సహకరిస్తుంది. చాలా వరకు శనీశ్వరుడు మీకు ఇప్పుడు హెల్ప్ చేస్తాడు. మీ ప్రొఫెషనల్ లైఫ్లో ఉండే ఇబ్బందులు అన్నీ కూడా తొలగుతాయి. మీకు జరిగే కార్య విఘ్నములు, ఏ కార్యము సకాలంలో జరగకుండా పోవటం లాంటివి ఇవన్నీ కూడా మీకు నార్మల్ అవుతుంది. అనుకున్న విషయాన్ని తొందరగా చేస్తారు, ఫాస్ట్ అప్ అవుతుంది అన్నీ కూడా. అంటే వక్రగతి అంటే ఏంటంటే శనీశ్వరుడు సాధారణంగా స్లోయెస్ట్ ప్లానెట్, చాలా నిదానంగా అన్నీ జరుగుతుంది. ఎప్పుడైతే శనీశ్వరుడు వక్రించినాడో అప్పుడు అన్నీ కూడా మీకు వేగంగా జరుగుతుంది. మంచి ఫలితాలను మీరు ఎదురు చూడొచ్చు. ఈ నాలుగున్నర నెలల్లో మీకు ప్రొఫెషనల్ లైఫ్లో కొంచెం అభివృద్ధి అనేది ఉంటుంది. అలానే ఆర్థిక పరంగా కూడా మీరు అభివృద్ధిలోకి వస్తారు. మీ యొక్క పర్సనల్ లైఫ్లో రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ లాంటివి కూడా కొంచెం కొంచెంగా సర్దుకుంటూ వస్తుంది. మీ యొక్క పర్సనల్ లైఫ్లో ఉండే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అవుతుంది. ఆల్రెడీ జరిగిన కొన్ని నెగటివ్ ఇంపాక్ట్స్, నెగటివ్ అభిప్రాయాలు ఏదైనా ఉంటే అదన్నీ కూడా కొంచెం కొంచెంగా మారుతుంది. అన్నీ కూడా మీకు కొంచెం అనుకూలంగా ఉండే సమయం ఇది. సో ఓవరాల్గా మంచి ఫలితం అనేది ఉంది. అయితే మీకు ఒక ఫోర్ అండ్ హాఫ్ మంత్ తర్వాత మళ్ళీ శనీశ్వరుడు నార్మల్ స్థితికి వస్తాడు. కాబట్టి మళ్ళీ మీరు ఇబ్బందులను ఫేస్ చేసేలాగా ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు శనీశ్వరుడికి శనివారం రోజు తైలాభిషేకం చేయటం లాంటివి లేదా దీపం వెలిగించి ప్రార్థించండి. చాలా వరకు మీకు మంచి జరుగుతుంది. ఈ ఫోర్ అండ్ హాఫ్ మంత్ మీరు చెయ్యండి. ఆ తర్వాత శనీశ్వరుడు మనకి మార్చి నెలలో గోచరిచ్చేస్తాడు. నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ ఇయర్లో మార్చి నెల మీనరాశిలోకి వెళ్తాడు. మళ్ళీ మీకు అష్టమ శని కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇప్పటి నుంచే శనీశ్వరుని ప్రార్థన చేయండి. ఆంజనేయ స్వామిని మీరు ప్రార్థన చేసుకోవటం కూడా మంచిది. సో ఇది ఫ్రెండ్స్ సింహరాశి వారికి శనిగ్రహం యొక్క వక్రస్థితి ఫలితము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్స్లో పెట్టండి, సో that నేను తెలుసుకుంటాను. లాస్ట్ వరకు వీడియోని వినినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్.